ఎంతమంది చేస్తున్నారో దయచేసి ఆలోచించండి పితృదేవతలకు చేసే కార్యం ఆప్తికం అంటారు ఎప్పుడూ మానకూడదండి మీరు సత్యనారాయణ వ్రతం చేస్తానని మానేసినా సత్యనారాయణ స్వామి క్షమిస్తాడేమో కానీ ఆప్తికం పెట్టకపోతే పితృదేవతలు శపిస్తారండి అన్ని కులాల వాళ్ళకి పెట్టే ప్రక్రియ ఉంది అందరూ పెట్టాలి అందరూ బ్రాహ్మణుల్లాగే పెట్టకల వాళ్ళ తాపత్రయం వాళ్ళది వాళ్ళు ఏదో పడతారు వాళ్ళ మంత్రాలు తంత్రాలు వాళ్ళకుంటాయి వాళ్ళని వదిలేయండి మా ఇళ్లలో తద్దినం పెట్టాము అంటే ఆడాళ్ళు అన్నం తినరమ్మ నాలుగు గంటలకు తింటారు అన్నం నాలుగు గంటలకి చూసాం మా అమ్మని చూసాం మా అత్తగారిని చూసాం అలా కానీ తద్దినం పెట్టే విషయంలో అశ్రద్ధ జరిగినా మర్చిపోయినా ఏదైనా వచ్చినా నెల్లాళ్ల ముందే మా అమ్మగారే మా నాన్నగారు గుర్తు చేసేవారు మా అవగారు తద్దినం వస్తుంది మా అవ్వగారు తగ్దినం వస్తుంది అదమ్మ ఆ రోజుల్లో కోడళ్ళ యొక్క శ్రద్ధాభక్తులు మావగారి తద్దిన గోడలు కోడలు గుర్తు చేసి మావగారు తద్దిన మావగారు తద్దిన గోడలు గుర్తు చేస్తే అత్తగారికి ఎంత ఆనందంగా ఉంటుందండి ఆ కొడుక్కి ఎంత ఆనందంగా ఉంటుందండి వంట వాళ్ళు చేసేవారు మా అమ్మ గుర్తు చేసేది ఇంత శ్రమ అందరూ పడక్కలేదండి ఇతర వర్ణాల వాళ్ళకి ఏం చెప్పారో తెలుసు అదే ఇక్కడ చూస్తున్నారు స్వయం పాకం ఇమ్మన్నారు మీ ఊళ్ళోనే ఒక సద్బ్రాహ్మణుడిని పిలిచి మీ నాన్నగారు కాని అమ్మగారు కానీ పోయిన తిథినాడు కాళ్ళు గడిగి భక్తిగా నమస్కారం చేసి అతని భోజనానికి సరిపడ సరుకులు ఇచ్చి కనీసం ఐదు వందల రూపాయలు దక్షిణ ఇవ్వాలండి అర్ధ రూపాయలు రూపాయి చేతుల్లో పెట్టకూడదండి దరిద్రం అంటారు ఐదు వందలు లేకుండా ఇవాళ ఏమొస్తుంది అక్కడ బ్రాహ్మల వ్యాపారం బ్రాహ్మణులు అందరూ వ్యాపారం చేయిచ్చు బ్రాహ్మణులు తప్ప నా కులం కాబట్టి సమర్థించట్లేదేమో వాస్తవం చెబుతున్నాం ఒక అక్కడ రియల్ ఎస్టేట్ వాడు చేసిన వ్యాపారం ఎవడైనా ఏ పురోహితుడైనా చేశాడు అపార్ట్మెంట్లు కట్టిన వాళ్ళు చేసే వ్యాపారం ఎవడన్నా ఏ పురోహితుడైనా చేసాడేనా అండి బ్రహ్మాండమైన కొట్లు పెట్టి షాపులు పెట్టిన వాళ్ళు చేసే వ్యాపారం ఎవడన్నా ఏ పురోహితులైనా చేశాడండి పురోహితులు బ్రాహ్మణులు వ్యాపారాలు చేరమ్మా ఆ జాతి మొత్తం లోకాన్ని ఉద్ధరించడానికి పుట్టింది వాళ్ళని పోషించండి వాళ్ళని పోషించండి తప్పదు వాస్తవం చెప్పడమే నాకు అలవాడు ఎవరిని పొగడాల్సిన అవసరం నాకు లేదు ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు ఆయన చెబుతున్నాడు ఏ మాట ఏ బ్రాహ్మణుడికి స్వయం పాకేమో లేవు చచ్చిపోతున్నాం అలాగా అసలు ఒక్కొక్కరిని ప్రశ్నించండి మీ నాన్నగారు ఎప్పుడు పోయారంటే అప్పుడు కోనసీమ తుఫాను వచ్చినప్పుడు మా ఇంటి ముందు వేప చెట్టు పడిపోయిందండి అది ఏడి మీదే పడింది అంట ఇప్పుడు కోనసీమ తుఫాను ఎవరికి గుర్తు వేప చెట్టు ఎవరికి గుర్తు ఎలా ఉండాలండి నీ తండ్రి పోయిన తేదీ చెప్పలేవా తండ్రి అంటే అదే ఆయన ఇచ్చిన పొలం అంతా తీసుకున్నావా తేదీ కాదమ్మా భారతీయ సంప్రదాయం ప్రకారం తిథి గుర్తు పెట్టుకోవాలి మీ నాన్నగారు పోయిన తిథి ఏది అంటే ఖచ్చితంగా ఇది పాల్గొన శుద్ధ త్రయోదశి పాల్గొన శుద్ధ బహుళ ద్వాదశి అని ఖచ్చితంగా చెప్పాలి అది రాగానే చెయ్యాలి ఇవాళ అందరికీ పేపర్లో కూడా వస్తున్నాయి గ్రహం అనుగ్రహం అని చదువుకోవచ్చుగా అందరికీ తెలుసు ఆ తిథి నాడు ఆడ మొగ ఇద్దరూ నిలబడి ఊళ్ళో బ్రాహ్మణ్ణి పిలిచి కాళ్ళు గడిగి ఈ భోజనానికి సరిపడా ద్రవ్యాలు కూరలు దొంపలు అవి ఇస్తారు ఇచ్చేసి ఆయనకి స్వయం పాకం విస్తరు పొత్తర్లు పొత్తర్లు అంటారు కొన్ని చోట్ల అవి ఇచ్చేసి ఐదు వందల రూపాయలు కనీసం దక్షిణ ఇవ్వాలండి అయ్యా మీరు మీ కుటుంబం సుఖంగా ఉండండి మా పితృదేవతలు మమ్మల్ని ఆశీర్వదించేలా చేయాలి కుక్కుటేశ్వర స్వామి నీకు మేనలుడు కాదు నాకు తోడలుడు కాదు అందరినీ కాపాడాల్సిన అవసరం వాళ్ళకేం లేదు ప్రజలందరూ వాళ్ళకొకటే కానీ మన పితృదేవతలకి మనమే బంధువులం వేరే ఎవరూ లేరు ఇక్కడ మా అబ్బాయి మా వాళ్ళు మా మనవడు అని మన ఇంటిని పట్టుకుని తిరుగుతూ ఉంటారని వాళ్ళు దెయ్యాలనుకోకండి దేవతలై తిరుగుతూ మనని కాపాడుతారమ్మా మన మీద ప్రేమ మన మీద ప్రేమ అటువంటి పితృదేవతలకు మనం ఊరికే దోశ నీళ్లు వదిలిపెట్టి ఒక్క పిండం పెట్టలేమా అది కూడా భారమా అది కూడా మానేసి ఎక్కడికో పోవాలా ఆ రోజు ఆఫీసుకు సెలవు పెట్టాలి అన్ని కులాల వాళ్ళు ఖచ్చితంగా స్వయం పాకం ఇవ్వాలి ఖచ్చితంగా అలా చెయ్యాలి అలా చేస్తే బోళ్ళు పుణ్యం వస్తున్నారు